హాయ్ అండి, welcome back to my channel my style stitching tips. 2-3 రోజులు అయితే అయిపోయిందండి వీడియోస్ పెట్టాక. ఎందుకు అంటే చిన్న ఫంక్షన్ అది ఇది ఉండి అక్కడిక్కడ వెళ్ళాల్సి అయితే వచ్చిందండి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళడము, ఈ బ్లౌజులు అయితే అట్లనే ఉన్నాయి. వీటిని కట్ చేసుకుంటూ మీకైతే కొంతవరకు యూస్ఫుల్ అయ్యే వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి, అట్లనే ఇంకా అసలు స్టార్ట్ చేయలేము, ఇప్పుడిప్పుడే ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలి స్టిచ్చింగ్ అనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందండి. టాపిక్ అయితే మీకు thumbnailలో పెట్టినా కదండి, అదే టాపిక్ అయితే మాట్లాడతాము. ఇక్కడైతే ఒక 4 బ్లౌజులు ఉన్నాయండి. నేనైతే సింపుల్గా కట్ చేసుకుంటూ వీడియో పెడితే మీకు కొంచెం బ్యాక్గ్రౌండ్లో చిన్న టాపిక్ తీసుకొని దాని గురించి మాట్లాడితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు కూడా యూస్ఫుల్ ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు టాపిక్ అయితే మీకు thumbnailలో పెట్టినా కదండి, కొత్తగా కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకుందాము, అట్లనే నేర్చుకుందాం అనుకుంటున్నాము, ఆల్రెడీ మాకు కొద్దిగా వచ్చు అన్న వాళ్ళకి ఈ టిప్స్ అయితే బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ అయితే అసలు అవగాహన లేదు స్టిచ్చింగ్ పైన, జస్ట్ ఇంట్రెస్ట్ ఉంది ఫ్యూచర్లో కానీ ఇంకో కొన్ని రోజులు అయిన తర్వాత కానీ ఎప్పుడన్నా నేర్చుకోవాలని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళకైతే ఫస్ట్ చెప్పేది అయితే నేను ముందు ఇంకా నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకైతే చెప్తున్నానండి. కొద్ది కొద్దిగా వచ్చిన వాళ్ళకైతే నేను నెక్స్ట్ ఇప్పుడు ఈ టాపిక్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ టాపిక్లో అయితే చెప్తా. ఫస్ట్ టాపిక్ అయితే ఫస్ట్ ఇప్పుడు నేర్చుకుందాము, అసలు ఏవి బేసిక్స్ కూడా మాకు తెలియదు, అసలు క్లాత్ గురించి బ్లౌజ్ గురించి ఏ మాత్రం అవగాహన లేదు అనుకున్న వాళ్ళైతే మీరు ఏ విధంగా నేర్చుకుందాం అనుకుంటుండ్రు, ఆన్లైన్లోనా లేకపోతే ఆఫ్లైన్లోనా, ఫస్ట్ ఏది చూస్ చేసుకుంటుండ్రో అది మీ ఇష్టం అండి. నేను చెప్పేది ఒకటే, మీరు ఆఫ్లైన్లో నేర్చుకున్నా ఆన్లైన్లో నేర్చుకున్నా ఒక్కరి దగ్గరనేనండి. ఇప్పుడు ఒక ఛానల్ ఉందనుకోండి, ఒక ఫేమస్ యూట్యూబ్ ఛానల్ ఉంది, స్టిచ్చింగ్ ఛానల్ అనుకోండి, ఆ ఒక్కరి దగ్గరనే అన్ని వీడియోస్ ఉంటాయి మనకి. కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ ప్రతి ఒక్కటి, ప్లేట్స్ ఏ విధంగా వేస్తారు ఏంది ప్రతి ఒక్కటి మనకు బ్లౌజ్ కానీ డ్రెస్సెస్ కానీ ప్రతి ఒక్కటి పెడతారు. కాబట్టి ఒక్కరిని మనము ఒకరి స్టైల్ని, ఇప్పుడు వీళ్ళ స్టిచ్చింగ్ బాగుంది అంటే ఒక్కరినే ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా మీరు తొందరగా స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంటారు. కాదు ఒకవేళ మీరు బయట ఆల్రెడీ నేర్చుకున్నారనుకోండి, ఆన్లైన్లో ఇంకొద్దిగా ఏమన్నా నేర్చుకుందాము అంటే అట్లా ఈజీ అవుతుంది. కానీ అసలు ఏ మాత్రం అవగాహన లేకుండా ఒకరి ఛానల్ని ఫాలో అయితే చెప్పలేం. కానీ 2-3 ఛానల్స్, ఇప్పుడు ఒక వీడియో టెంప్టింగ్గా అనిపించి ఇది బాగుంది కదా ఇది చూద్దామని చెప్పేసి ఒక కటింగ్ వీడియో కాకుండా ఇది చూసిన తర్వాత ఇంకొక కటింగ్ వీడియో, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఛానళ్ళలో డిఫరెంట్ డిఫరెంట్గా చూసిండ్రు అనుకోండి, మొత్తం కన్ఫ్యూజ్ అయ్యి మీరు నేర్చుకున్నది ఫస్ట్ చూసి నేర్చుకున్నది అది కూడా మొత్తం మైండ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఫస్ట్ ఆఫ్లైన్లో నేర్చుకున్నాండి. నేనైతే మా ఇంటి దగ్గర చెప్పినా కదా మీకు ఒక వీడియోలో, మా ఇంటి దగ్గర ఒక అక్క దగ్గర నేర్చుకున్నా అని చెప్పేసి, తన దగ్గర నేర్చుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే మనం ఎట్లాగో కొన్ని రోజులు నేర్చుకున్న తర్వాత ఇంకా మనకు వచ్చేసిందిలే అని చెప్పేసి ఇంటి దగ్గర ప్రాక్టీస్ అది చేసుకుంటూ ఉంటాం కదా. నేను అదే విధంగా చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని డౌట్స్ అయితే వచ్చినాయండి. నేర్చుకోవడానికి 3 మంత్స్ వరకు వెళ్ళి నేర్చుకున్నా కానీ తర్వాత డైలీ కుట్టి డైలీ ప్రాక్టీస్ చేస్తేనే అవి గుర్తుంటాయి కదా. అట్లా కొంచెం బిజీ అయ్యి కొంచెం హడావిడి, అంటే మ్యారేజ్ అప్పుడండి, మా ఇంట్లో చిన్న మ్యారేజ్ అయితే ఉండే. అప్పుడు నేను ఏం చేసిన అంటే ఇంకా అప్పటికే 2 మంత్స్ 3 మంత్స్ నేర్చుకొని ఇంకా మ్యారేజ్ ఉంది కదా అని చెప్పేసి మొత్తానికి వెళ్ళకుండా అయితే మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకున్నా. అంటే 3 మంత్స్ పోయి ఇంకా మళ్ళీ వెళ్ళలేదండి. అప్పటి వరకు ఆల్మోస్ట్ నేను అన్నీ నేర్చుకున్నా. కాకపోతే మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేయడం కానీ, ఏదైనా చిన్న డౌట్ ఉంటే వెళ్ళి అడగడం కానీ, ఇంకేమన్నా ఇంకా కొన్ని రోజులు అవిటినే మళ్ళీ చిన్న చిన్నగా కుట్టి అట్లా ప్రాక్టీస్ అయితే చేయలేదు. తర్వాత కొన్ని ఇయర్స్ తర్వాత చిన్న చిన్నగా గుర్తున్న కాడికి నేను చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోయినా. తర్వాత ఇంకా ఫోన్స్ అట్లా మొబైల్స్ వచ్చిన తర్వాత కొన్ని బ్లౌజులో అన్నీ కొంచెం ఈజీనండి. బ్లౌజ్ కొంచెం హార్డ్ కాబట్టి బ్లౌజ్లో కొన్ని మిస్టేక్స్ ఉంటే ప్రతి దానికి వెళ్ళి అడిగితే బాగుంటుంది కదా. మనం నేర్చుకున్న దాని ప్రకారము మొత్తం కంప్లీట్గానే నేర్చుకోవాలి, లేకపోతే ఏది వద్దని చెప్పేసి అన్న అనుకోవాలి. మిడిల్లో అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా నేర్చుకొని తర్వాత వాళ్ళని పోయి ఇబ్బంది పెట్టడం మంచిది కదని చెప్పేసి నేను యూట్యూబ్లో ఉంటుంది కదా అట్లా చూసి నేర్చుకుందాంలే అని చెప్పేసి కొన్ని కొన్ని డౌట్సే కదా అవి క్లారిఫై అవుతాయి అని చెప్పేసి అయితే అనుకొని ఇట్లా చిన్నగా యూట్యూబ్ వీడియోస్లలో చూస్తే నాకు స్టార్టింగ్ నేర్చుకున్నది కూడా సగం <laughs> మైండ్లోకి వెళ్ళి అయితే పోయిందండి. అది ఎట్లయిందంటే అసలు ఏంది నేను నేర్చుకున్నది ఒకలాగుంది, వీళ్ళు చూపించేది ఒకలాగుంది, నేను ఒక స్టైల్లో నేర్చుకున్న వీళ్ళు డిఫరెంట్గా చూపిస్తుండ్రు అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయితే అయినా. తర్వాత 1-2 వీడియోస్ చూడంగానే నాకు అర్థమైపోయిందండి, మనం ఫస్ట్ ఏ విధంగా అయితే నేర్చుకున్నామో అదే విధంగా మనము దాన్నే చిన్న చిన్నగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ పోతే మిస్టేక్స్ అన్నీ సరిదిద్దుకోవచ్చు. కానీ కొత్త కొత్తగా వీళ్ళది వాళ్ళది ఒక 5-6 ఛానళ్ళు చూసుకుంటూ ఏది బాగుంటుంది ఏది తమ్నేల్ బాగుంటుంది ఓపెన్ చేసి చూడడం, దానివల్ల అయితే కన్ఫ్యూజ్ అయిపోవడమే కాదు, ముందు నేర్చుకున్నవన్నీ ఆ మైండ్లో నుంచి అయితే డిలీట్ అయిపోతూ ఉంటాయి. వేరే వాటి అయితే చెప్పలేం కానీ బ్లౌజ్ మాత్రము ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉంటుందండి. నార్మల్గా డ్రెస్సులు కానీ ఫ్రాక్స్ కానీ అందరు as it is same to same అయితే ఉంటాయి. కానీ బ్లౌజ్ సరికి వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. కటింగ్ ఉంటుందండి డిఫరెంట్గా, క్లాత్ వేయడం అదేమి కాదు, జస్ట్ కటింగ్ మార్కింగ్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇంకా నేర్చుకుందాము స్టార్టింగ్ ఇప్పుడిప్పుడే అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఒక్కరినే ఫాలో అవ్వడము, పర్ఫెక్ట్గా ఒక్కరి దగ్గరనే నేర్చుకోవడము, తర్వాత కూడా నేర్చుకున్నాం కదా నామకే వాస్తే ఇక అయిపోయింది అని చెప్పేసి మూలకైతే పెట్టకండి. నేర్చుకున్న తర్వాత మీరు మినిమం 1 ఇయర్ వరకు మీరు నేర్చుకున్న వాటిని రిపీటెడ్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఈజీగా అవి మైండ్లో అట్లనే నిల్చుండిపోతాయి మనకి. ఎక్కడ ఇంకొక 1 ఇయర్ తర్వాత మీరు కుట్టాలన్నా అవి గుర్తొస్తూ ఉంటాయి. లేదు ఒక 3 మంత్స్ 4 మంత్స్ పోయినాము ఇంకా నాకు పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా అని చెప్పేసి తర్వాత ఎప్పుడో 6 నెలలకు సంవత్సరానికి మిషన్ తెచ్చుకొని డైరెక్ట్ ఇంకా కట్ చేసుకొని కుడదాం అన్నప్పుడు అయితే మైండ్కి అయితే ఒక్కటి కూడా గుర్తు రాదండి. నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నా. అంటే ఒక్కోసారి నేను ఇదే విధంగా అయితే అయింది. తర్వాత పర్ఫెక్ట్గా అయితే నేర్చుకున్నా. మళ్ళీ మళ్ళీ కొంచెం కొన్ని రోజుల గ్యాప్ తీసుకొని మళ్ళీ అన్నీ ప్రాక్టీస్ చేయడం అయితే చేసినండి. 2 మంత్స్ నాకు గ్యాప్కి అన్నీ మర్చిపోయినట్టు అయింది. అందుకనే కొంచెం భయం వేసి కష్టపడి నేర్చుకున్నా కదా అని చెప్పేసి మళ్ళీ వెంటనే మళ్ళీ దాన్ని అయితే కవర్ చేసుకున్నా. పాతవి కట్ చేసుకున్నవి న్యూస్ పేపర్స్ తోటి అవన్నీ కట్ చేసుకున్న పీసులు అవన్నీ ఒకరోజు అన్నీ ముందలేసుకొని అవన్నిటిని చూసుకుంటూ మళ్ళీ ప్రాక్టీస్ చేసి పర్ఫెక్ట్గా అన్నీ అయితే నేర్చుకున్నా అండి. ఏమి రాని వాళ్ళకైతే టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇంకొకటి కొంచెం వచ్చిన వాళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాము. మీకు ఆల్రెడీ కొంచెం వచ్చు, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ నేర్చుకున్నారనుకోండి, అది ఈజీగా అయితే ఇంకెవరన్నా కొంచెము డిఫరెంట్గా చెప్తుంటే మనకు ఆల్రెడీ బ్లౌజు వచ్చు కాబట్టి కొన్ని కొన్ని చేంజెస్ కనిపించినా కూడా మనకి ఈజీగా అర్థమైతే అవుతుంది. ఎందుకు అంటే ఆల్రెడీ దాని గురించి తెలుసు, నెక్ ఇది, లేకపోతే ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇది, హ్యాండ్స్ ఇవి, షోల్డర్ ఇది అని చెప్పేసి మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి వాళ్ళు కొంచెం డిఫరెంట్గా మార్కింగ్ వేస్తున్నా, వాళ్ళ స్టైల్ కొంచెం డిఫరెంట్గా కటింగ్ ఉన్నా కూడా మనకి ఈజీగా అదే మైండ్లో అయితే వచ్చేస్తుంది. కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నా కూడా మనం ఈజీగా దాన్ని పట్టేయగలుగుతాము. ఇంకా ఇదైతే మీకు చెప్పాలని చెప్పేసి అయితే అనుకున్నానండి. కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళైనా కూడా ఎక్కడ ఏదైనా చిన్న మిస్టేక్ అయితే భయపడకుండా మీరు పర్ఫెక్ట్గా ఒకరినే ఫాలో అయ్యారు అనుకోండి, ఈజీగా స్టిచ్చింగ్ అనేది నేర్చుకొని మీరైతే ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ డిమోటివేషన్ అయితే కాకండి, మంచిగా మోటివేషన్ వీడియోస్ అయితే ఉంటాయి యూట్యూబ్లలో. చాలా వరకు స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ కలగడానికి చాలా వరకు వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు. నా ఛానల్లో కూడా అండి, మీకు నచ్చితే నా ఛానల్లో కూడా చూడొచ్చు. చిన్న చిన్న టిప్స్ పరంగా ఉంటుంది కానీ మోటివేషన్గా ఉంటుంది, ఎంకరేజ్ చేసినట్టు అయితే ఉంటుంది. ఎక్కడ కూడా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు కానీ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం నేర్చుకొని ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఇంతేనండి వీడియో అయితే. ఇవన్నీ కట్ చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజైతే ఒక 4 బ్లౌజులు కట్ చేసుకున్నానండి. మీకు చెప్పిన కదా కటింగ్ అంటే ఒక రోజంతా కటింగ్కే టైం అనేది స్పెండ్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి, ఓకేనా? Thanks for watching.